అరే అమూల్య విలేజ్కి వెళ్ళింది, చక్కగా అన్ని విలేజ్ వీడియోస్ పెడతాదని మేము వెయిట్ చేస్తుంటే ఉప్మా అని కాపీరైట్ క్లెయిమ్ అని వీడియోస్ పెట్టి మమ్మల్ని డిసప్పాయింట్ చేసామని చెప్పి ఫీల్ అయ్యారు కదా. సో అందుకోసం అని చెప్పేసి వీడియోస్ రెగ్యులర్గా వచ్చేస్తాయి. విలేజ్లో నేను ఉన్నన్ని రోజులు ఏమేం చేశాను ఏంటని ఫస్ట్ డే అన్నమాట. అంటే మేము వెళ్ళిన నెక్స్ట్ డే అరిసెలు అయితే చేసుకుంటున్నాం. దానికోసం అమ్మ ముందుగానే ఒక ఇరవై నాలుగు గంటలు బియ్యంని నానబెట్టి పక్కన పెట్టేసి ఉండే అన్నమాట. ఇక్కడైతే పాకం పట్టుకుంటున్నాను. ఎక్స్పర్ట్ నేనేనండోయ్ పాకం పట్టేది, మా అమ్మ చెక్ చేస్తుందిలేండి. సో అలా పాకం పట్టేసుకున్నాక అమ్మ కలుపుతుంటుంది, నేనేమో పొడిపిండిని ఇలా వేస్తూ ఉంటా అన్నమాట. హరిగారేమో షూట్ చేస్తూ ఉంటారు. ఇట్లా కంటిన్యూగా ఒకటే రోజు రెండు రెండు పిండి వంటల లెక్కన అలా నేను ఎన్ని రకాల పిండి వంటలు చేసుకున్నానో అనేది మీకు వీడియో రూపంలో వచ్చేస్తూ ఉంటుంది, ఖచ్చితంగా చూసేస్తూ ఉండండి, ఓకేనా. సో ఇట్లా పిండంతా మొత్తం ఉండలు లేకుండా వేసేసుకొని కలుపుకొని దాంట్లోనే నువ్వులు నెయ్యి కూడా వేసుకున్నాం, అలాగే ఇలాచీ పౌడర్ కూడా వేసుకున్నాను. ఆ వీడియో క్లిప్పు స్కిప్ అయిపోయింది, అంటే చూసుకోలేదన్నమాట, డిలీట్ అయిపోయింది. సో నెక్స్ట్ ఇంకా కొంతసేపు పిండి ఆరిన తర్వాత ఇలా చక్కగా చిన్న చిన్న బాల్స్ చేసేసుకొని తట్టేసుకొని పొయ్యి మీద అంటే పొయ్యి దగ్గర కూర్చొని బంధువులందరం అట్లా, అంటే నేను, లక్కీ, మా నాన్న, మా అమ్మ, హరి, మా తమ్ముడు అందరం కలిసి ఇట్లా సరదాగా అరిసెలో తట్టుకొని వేసుకొని ఒత్తుకుంటుంటే సూపర్ అసలు. ఆ ఎంజాయ్మెంటే వేరే లెవెల్లో ఉంటుంది. నేనేమో అరిసెలు ఒత్తుతూ ఆయిల్లో వేస్తూ కాలుస్తున్నా, మా అమ్మేమో ఇట్లా ఆయిల్ ప్రెస్సింగ్ చేస్తుందన్నమాట. మా నాన్నేమో ఉండలు చేసి నాకు ఇస్తున్నారు. సో చూస్తున్నారు కదా అరిసెలు ఎమ్మీగా భలే వచ్చాయండి ఈసారి అయితే అరిసెలు. అసలు పాకం కూడా భలే కుదిరింది. ఎన్ని రకాల పిండి వంటలు చేసుకున్నానో చూపిస్తా. మా అరిసెలు ఎలా ఉన్నాయనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో చెప్పండి.